ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ల ఉపవర్గీకరణ చేసే అధికారం రాష్ట్రాలకు కట్టబెడుతూ సుప్రీంకోర్టు తీర్పు వెలువరించింది. పార్లమెంటుకు మాత్రమే ఆ అధికారం ఉందని రెండు వేల నాలుగులో స్వయంగా తామే ఇచ్చిన తీర్పును ఏడుగురు సభ్యుల రాజ్యాంగ ధర్మాసనం పక్కన పెట్టింది. మొత్తం ఇరవై మూడు పిటిషన్లపై విచారణ జరిపిన అందరి వాదనలు విని నేడు కీలక తీర్పు వెలువరించింది.
దేశవ్యాప్తంగా పలు రాష్ట్రాల్లో ఎస్సీ కులాల్లో ఉపవర్గీకరణ చేయాలనే డిమాండ్లు పెరుగుతున్న నేపథ్యంలో సుప్రీంకోర్టు రాజ్యాంగ ధర్మాసనం చరిత్రాత్మకమైన తీర్పు వెలువరించింది. రిజర్వ్డ్ కేటగిరీ గ్రూపులను ఉపవర్గీకరించే అధికారం రాష్ట్రాలకు ఉందని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. షెడ్యూల్డ్ కులాలు మరియు షెడ్యూల్డ్ తెగల రిజర్వేషన్ ప్రయోజనాలను విస్తరించడం కోసం వారి మధ్య వెనకబాటుతనం ఆధారంగా వర్గీకరించే అవకాశం కల్పించింది. రెండు వేల నాలుగులో ఈవీ చిన్నయ్య వర్సెస్ ఆంధ్రప్రదేశ్ కేసులో ఐదుగురు సభ్యుల ధర్మాసనం ఇచ్చిన తీర్పును ఏడుగురు సభ్యుల రాజ్యాంగ ధర్మాసనం పక్కన పెట్టింది. ఎస్సీ కులాల ఉపవర్గీకరణకు అడ్డంకిగా ఉన్న నాటి తీర్పు న్యాయసమ్మతం కాదని, రాష్ట్రాలు అక్కడి పరిస్థితులకు అనుగుణంగా వ్యవహరించుకునే స్వేచ్ఛ ఉందని జస్టిస్ డివై చంద్రచూడ్ నేతృత్వంలోని ధర్మాసనం స్పష్టం చేసింది. ఒక కులానికి సరైన ప్రాతినిధ్యం లేదని రాష్ట్రం ఒక నిర్ధారణకొస్తే దానికి ప్రాధాన్యత ఇవ్వడం ఆ రాష్ట్రం బాధ్యత అని న్యాయస్థానం పేర్కొంది. వెనకబడిన తరగతుల్లో కొంతమంది మాత్రమే ప్రయోజనాలను అనుభవిస్తే ఆ వర్గ ప్రయోజనాలను రాష్ట్రం నెరవేర్చలేదనే భావన వస్తుందని పేర్కొంది. కొన్ని షెడ్యూల్డ్ కులాలు అనుభవిస్తున్న కష్టాలు, వెనకబాటుతనం ఒక్కో కులానికి భిన్నంగా ఉంటాయని అభిప్రాయపడింది. సీజేఐ జస్టిస్ డివై చంద్రచూడ్ నేతృత్వంలోని ఏడుగురు సభ్యుల రాజ్యాంగ ధర్మాసనం ఆరు ఇష్టు ఒకటి మెజారిటీతో ఈ తీర్పు వెలువరించింది. సీజేఐ జస్టిస్ చంద్రచూడ్ సహా ధర్మాసనంలో ఉన్న ఆరుగురు ఉపవర్గీకరణను సమర్థించగా జస్టిస్ బేలా త్రివేది మాత్రం విభేదించారు. ధర్మాసనం మొత్తంగా ఆరు వేర్వేరు తీర్పులు వెలువరించింది. కల్పిత లెక్కలు కాకుండా రాష్ట్ర ప్రభుత్వాలు నిశ్చయించిన పరిమాణంలో తగిన గణాంకాల ఆధారంగా వర్గీకరణ ఉండాలని మెజారిటీ తీర్పు స్పష్టం చేసింది. సీజేఐ జస్టిస్ డివై చంద్రచూడ్ నేతృత్వంలోని ఈ ధర్మాసనంలో Justice B R Gavai, Justice Vikram Nath, Justice Bela M Trivedi, Justice Pankaj Mithal, Justice Manoj Mishra, Justice Satish Chandra Sharma సభ్యులుగా ఉన్నారు. రాజ్యాంగ న్యాయ సూత్రాల ప్రకారం ప్రతి వర్గానికి హక్కులుంటాయని, అన్ని వర్గాలు వ్యవస్థల్లో భాగమే కాబట్టి ఏ ఒక్కరూ వాటికి దూరంగా ఉండాల్సిన పరిస్థితి రాకూడదని వ్యాఖ్యానించింది. రాష్ట్రాల వాదనతో ఏకీభవించిన ధర్మాసనం రాజ్యాంగంలోని మూడు వందల నలభై ఒకటవ అధికరణం ఎస్సీ ఎస్టీలు అందరూ సజాతీయ తరగతి అని ఎక్కడా స్పష్టంగా చెప్పలేదని తీర్పులో పేర్కొంది. ఐదుగురు సభ్యుల ధర్మాసనంలో పేర్కొన్న విధంగా ఉపవర్గీకరణ చేయడం మూడు వందల నలభై ఒకటి ఒకటి, మూడు వందల నలభై ఒకటి రెండు అధికరణాలను ఉల్లంఘించినట్లు ఏమాత్రం కాదని స్పష్టత ఇచ్చింది. తీర్పును సమర్థిస్తూ జస్టిస్ బిఆర్ గవాయ్ మూడు వందల నలభై ఒకటవ అధికరణం రిజర్వేషన్ కు సంబంధించింది కాదని, అది కేవలం ఎస్సీ ఎస్టీలను గుర్తించడానికి మాత్రమే వర్తిస్తుందని తన వ్యాఖ్యలను జోడించారు. ఎస్సీ ఎస్టీల్లో ఖచ్చితంగా క్రిమిలేయర్ గురించి, అలాంటి వారిని రిజర్వేషన్ల పరిధి నుంచి బయటకు తీసుకురావాలని జస్టిస్ గవాయ్ ప్రత్యేకంగా ఇచ్చిన తీర్పులో పేర్కొన్నారు. ఉపవర్గీకరణ సాధ్యం కాదంటూ జస్టిస్ బేలా త్రివేది తీర్పునిచ్చారు. ఆర్టికల్ మూడు వందల నలభై ఒకటి ప్రకారం నోటిఫై చేసిన ఎస్సీ జాబితాలో రాష్ట్రాలు మార్పులు చేయరాదని జస్టిస్ త్రివేది పేర్కొన్నారు. రాష్ట్రాల నిశ్చయాత్మక చర్యలు రాజ్యాంగ పరిధిలోనే ఉండాలని పేర్కొన్న జస్టిస్ త్రివేది ఈవీ చిన్నయ్య కేసులో ఇచ్చిన తీర్పును సమర్థించారు. విద్యా సంస్థల్లో ప్రవేశాలు, ప్రభుత్వ ఉద్యోగాల్లో ఎస్సీ ఎస్టీలకు కేటాయించిన రిజర్వేషన్లను ఉపవర్గీకరణ చేసే అధికారం రాష్ట్ర ప్రభుత్వాలకు ఉంటుందా అనే అంశంపై ఫిబ్రవరిలో సుప్రీంకోర్టు ఏడుగురు సభ్యుల విస్తృత ధర్మాసనం విచారణ చేపట్టింది. రాష్ట్రాలకు అలాంటి అధికారం ఉండదని, పార్లమెంటు మాత్రమే ఎస్సీ ఎస్టీ కోటా రిజర్వేషన్లో ఉపవర్గీకరణ చేయగలదని రెండు వేల నాలుగులో సుప్రీంకోర్టు వెలువరించిన తీర్పు చెల్లుబాటుపై వాదనలు జరిగాయి. ఎస్సీ రిజర్వేషన్లు ఉపవర్గీకరణ చెల్లదని పంజాబ్ హర్యానా హైకోర్టు రెండు వేల పదిలో ఇచ్చిన తీర్పును సవాల్ చేస్తూ పంజాబ్ సర్కారు దాఖలు చేసిన పిటిషన్ ఈ కేసులో ప్రధాన వ్యాజ్యంగా ఉంది. మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి సహా మరో ఇరవై రెండు ఇంప్లీడ్ పిటిషన్లపైన విస్తృత ధర్మాసనం విచారణ జరిపింది. ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ల ఉపవర్గీకరణను సమర్థిస్తూ కేంద్రం వాదనలు వినిపించింది. పిటిషనర్లు అందరి వాదనలు విన్న సుప్రీంకోర్టు ఫిబ్రవరి ఎనిమిదిన తీర్పును రిజర్వ్ చేసింది. ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లు ఉపవర్గీకరణ చేసే అధికారం రాష్ట్ర ప్రభుత్వాలకు ఉందంటూ తాజాగా తీర్పునిచ్చింది. తీర్పును అనుసరించి సామాజిక పరిస్థితులకు అనుగుణంగా రాష్ట్ర ప్రభుత్వాలు తదుపరి మార్గదర్శకాలు రూపొందించుకోవాలని స్పష్టం చేసింది.